Gutala Canara bank regional office Bhimavaram వారి ఆర్థిక సహాయంతో గూటాల కెనరా బ్యాంక్ ఏజీఎం తోట రవిచంద్ర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పోలవరం మండలంలోని పట్టిసీమ గ్రామంలోని శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా యాభై వేల వాటర్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. కెనరా బ్యాంక్ మేనేజర్ కిరణ్ కుమార్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా పట్టిసీమలో మహాశివరాత్రి ఉత్సవాలకు వచ్చే భక్తులకు వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నట్లు మేనేజర్ తెలిపారు.
ఆ, మేము సిఎస్ఆర్ కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద మేము వాటర్ ప్యాకెట్లు కానీ కంప్యూటర్స్ కానీ ఏవైనా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం కూడా మనకి టెంపుల్ వాళ్ళు మనకి రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మేము మళ్ళీ వాటర్ ప్యాకెట్లు మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మేము ఈ స్పాన్సర్షిప్ అనేది మన ఆ, భీమవరంలో ఉన్న రీజనల్ ఆఫీస్ ఆ, ఒక- వారి యొక్క ఆర్థిక సహాయంతో మేము ఈ స్పాన్సర్షిప్ అనేది చేయడం జరిగింది. సో మా భీమవరం రీజనల్ ఆఫీస్లో ఉన్న మా ఏజీఎం సార్ కూడా మేము చాలా thank you చెప్తున్నాము. సో మాకు ఇది అడిగిన అడగగానే మాకు శాంక్షన్ చేసినందుకు. సో దానివల్ల మేము భక్తులందరికీ మేము ఆ, ఇలా వాటర్ ప్యాకెట్స్ సరఫరా చేయడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కూడా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకేంటంటే రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి భక్తులందరికీ ఆ, నా తరఫున నేను ఏం తెలియజేసుకుంటున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి, ఆ, క్షేమంగా వెళ్ళి విజిట్ చేసి సంతోషంగా తిరిగి రండి హ్యాపీగా. ఇది నా తరఫున నేను మీకు కోరుకుంటున్నాను.